June మూడు, నాలుగు, ఐదు, ఆరు తారీఖులలో vrushaba రాశి వారు ఆస్తి పేపర్లను అందుకోబోతున్నారు. అలానే కోటీశ్వర్లు కాబోతూ ఉన్నారు. అది ఎలానో ఈ వీడియోలో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. vrushaba రాశి వారు తప్పకుండా వీడియోని చూడండి. ఇక vrushaba రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి.
Shri Tirumala astro centre number one వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ రెండు రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి nine triple six two double zero double four zero. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
రాశి. ఇక vrushaba రాశి అనేది కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలలో జన్మించిన వ్యక్తులను vrushaba రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. కొందరి వ్యాఖ్యలు మిమ్మల్ని ఉద్రేకపరుస్తాయి. అలానే అపజయాలకు కూడా కుంగిపోవద్దు. మీకు ఎన్ని అపజయాలు వచ్చినా వెనకడుగు మాత్రం వేయొద్దు. మీరు తప్పకుండా మీ యొక్క కృషి పట్టుదలతో ముందుకు సాగిపోతూనే ఉండాలి. లక్ష్యాన్ని సాధించే అంతవరకు శ్రమించండి. ఆదాయానికి తగ్గట్టుగా లెక్కలు వేసుకుంటారు. ప్రముఖుల ఇంటర్వ్యూ సాధ్యమవుతుంది. చేపట్టిన పనులు కూడా ముందుకు సాగిపోతాయి. ప్రయాణాల్లో మీకు ఏవైనా ప్రయాణాలు ఉంటే గనక ఆ ప్రయాణాల్లో అవస్థలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీకు ఎప్పుడైనా సరే ఒక ప్రయాణం చేస్తున్నారు అంటే అందులో కొన్ని మీరు అంటే కొంత ఇబ్బంది పడేటటువంటి వాతావరణం అయితే ఏర్పడుతుంది. కొంత ఒక వాతావరణం అనేది మిమ్మల్ని ఇబ్బంది పరుస్తూ ఉంటుంది. కనుక ఈ యొక్క vrushaba రాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది. కానీ వీరు ఖచ్చితంగా కూడా ఈ సమయంలో నక్కతోక తొక్కినట్టే అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. అదేవిధంగా నక్కతోక తొక్కినట్టే వీరికి అదృష్టం అయితే పట్టబోతూ ఉంది అనే గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకైతే ఈ సమయంలో గోచార ఫలితాలు కూడా చాలా అనుకూలంగా ఉన్నాయి. ఈ vrushaba రాశి వారికి మునుపటి కంటే పదింతల ఎక్కువగా కూడా ఆనందం అనేది ఉండబోతూ ఉంది.
మునుపు ఎప్పుడూ కూడా చూడని విధంగా వీరికి ఆనందం అనేది రాబోతూ ఉంది. అంతేకాదు, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఏదైనా సరే ఒక వ్యయ ప్రస వ్యయ ప్రయాసాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా ధన వ్యయం కూడా ఉంటుంది. కుటుంబంలో చికాకులు ఉంటాయి. ఆలోచనలు స్థిరంగా ఉండవు. వ్యాపారాలు, ఉద్యోగాలు నిరాశను కలిగిస్తాయి. కొన్ని కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవి ముఖ్యమైనటువంటివి కూడా వాయిదా పడే అవకాశం కూడా ఉంటుంది ఈ యొక్క vrushaba రాశి వారికి. ముఖ్యంగా వీరికి శ్రమాధిక్యం, బంధువులతో తగువులు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య భంగం కూడా కలుగుతాయి. అంతేకాకుండా వ్యాపారాలు కూడా, ఉద్యోగాలు కూడా మీకు మందకోడిగా సాగుతాయి అని కూడా చెప్పుకోవచ్చు. vrushaba రాశి వారికి కొంతమందికి మాత్రం చాలా అద్భుతంగా ఉన్నప్పటికీ మరికొంతమందికి మాత్రం కొన్ని సమస్యలు ఉన్నాయి. కొన్ని కార్యక్రమాలు వాయిదా పడతాయి. శ్రమ అధికమవుతుంది. బంధువులతో తగు తగువులు ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్య భంగంతో పాటు మీకు ఈ సమయంలో పలుకుబడి కూడా పెరిగే అవకాశం ఉంది. స్నేహితులతో ఉత్సాహంగా గడుపుతారు. అలానే మీరు సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపారాలు, ఉద్యోగాలు అసజనకరంగా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఆర్థిక ఇబ్బందులకి మీరు ఈ సమయంలో దూరం అవుతారు. కానీ మీ యొక్క వ్యక్తిగతం కావచ్చు, మీరు చేసినటువంటి మంచి పనులు కావచ్చు, గ్రహాల యొక్క అంటే గ్రహాలను అనుకూలంగా మారుస్తారని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా మనకు గ్రహాలు అనేవి అనుకూలంగా ఉంటేనే మనం రాత్రికి రాత్రి అయినా సరే ధనవంతులుగా మారవచ్చు. ఈ యొక్క గ్రహాలు అనేవి అనుకూలంగా మారాలి అంటే ఏం చేయాలి? గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండాలి అంటే ఏం చేయాలంటే ముఖ్యంగా మనం మూగజీవులకి ఆహారం పెట్టడం కానీ, దాన ధర్మాలు చేయటం కానీ, పెద్దల పట్ల గౌరవం కలిగి ఉండటం కానీ, పెద్దల ఆశీస్సులు తీసుకోవటం కానీ చేస్తూ ఉండాలి. ఇవే మనల్ని ధనవంతులుగా మారుస్తాయి. గ్రహాలను అనుకూలంగా మారుస్తాయి. అనుకూలంగా లేనటువంటి అంటే ప్రతికూలంగా ఉండే గ్రహాలు కూడా అనుకూలంగా మారుతాయని చెప్పుకోవచ్చు. అనుకున్నటువంటి గ్రహస్థితి కూడా ఎదురవుతుంది. చుట్టూరా మనకే తెలియకుండా ఎదురయ్యినటు ఉన్నటువంటి సమస్యలు, ఎదుర్కొన్నటువంటి సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మన చుట్టూ ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోయి ఇక మన దరిద్రం అనేది పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది వస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. ఘోరమైనటువంటి దరిద్రమైనటువంటి జాతకాలను ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది వీరికి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి ఉన్నటువంటి ప్రతికూల శక్తులు, ప్రతికూల ప్రభావాలు సైతం తొలగిపోతాయి. ఇక వీరి జీవితంలో ఉండేటటువంటి కష్టాలు తొలగిపోతాయి. ఏదైతే మీ యొక్క తాతల ఆస్తి అనేది రావాల్సి ఉందో అలాంటి ఆస్తి అనేది ఈ సమయంలో వస్తుంది అని చెప్పుకోవచ్చు.
మీకు పూర్వీకుల ఆస్తిలో విజయం కలుగుతుంది. పూర్వీకుల నుండి ఆస్తి అనేది తప్పకుండా వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి పూర్వీకుల ఆస్తి ఏదైతే ఉందో అది ఈ సమయంలో రాబోతూ ఉంది. పూర్వీకుల నుండి ఆస్తి అయితే వీరు పొందబోతూ ఉన్నారని కూడా గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా చెప్పాలి అనుకుంటే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు పూర్వీకుల ఆస్తికి వారసులు కాబోతూ ఉన్నారు. అయితే ఈ సమయంలో ఈ ఆస్తి గురించి ఎన్నో కష్టాలు ఎదురవుతాయి, ఎన్నో సమస్యలు ఉన్నాయి అని అనుకునేటటువంటి వ్యక్తులు కూడా ఈ సమయంలో ఇక వీరు అదృష్టవంతులుగా మారబోతూ ఉన్నారు. ఎలాంటి కష్టాలు సమస్యలు లేకుండానే పూర్వీకుల ఆస్తిని పొందబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు తప్పకుండా కూడా అద్భుతమైనటువంటి యోగాలనైతే పొందబోతూ ఉన్నారు. ఇక అద్భుతమైనటువంటి గోచారం కూడా రాబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. మీ చుట్టూ ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోయి ఇక వీరి జాతకం అయితే అద్భుతంగా చాలా ఆహ్లాదకరంగా ఆనందంగా మారుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. వీరికి డబ్బు పరంగా అయితే ఎలాంటి సమస్యలు కూడా ఉండవు. డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. ధన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆర్థికంగా వీరు అద్భుతమైనటువంటి గోచారాన్ని అయితే పొంది ఉన్నారు అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క vrushaba రాశి వారికి అయితే గోచార ఫలితాలు చాలా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. గోచారం అయితే చాలా అనుకూలంగా ఉన్నందువల్ల, గ్రహాలు అనుకూలించినందువల్ల ఈ రాశి వారికి June మూడు, నాలుగు, ఐదు, ఆరు తారీఖులలో ఖచ్చితంగా కూడా పూర్వీకుల ఆస్తికి వారసులు కాబోతూ ఉన్నారు. ఎన్నో కోర్టు కేసులు జరిగినా, ఎన్నో సమస్యల పాలైనా, ఎన్ని విధాలుగా శత విధాలుగా ప్రయత్నించినా కానటువంటి పని ఈ సమయంలో పూర్తవుతుంది. ముఖ్యంగా మీకు ధన రాబడి వస్తుంది. ఆకస్మికంగా ధనం వస్తుంది. నిలిచిపోయిన పనులు ముందుకు సాగిపోతాయి. ఓ పట్టాన సాగలేనటువంటి పనులు కూడా ఇప్పుడు ఆ పనులన్నీ కూడా ముందుకు సాగిపోతాయని గుర్తుపెట్టుకోవాలి. దానితో పాటు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. గోచారం విషయంలో వీరికి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉన్నందువల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఇంటి యజమానికి కూడా ఆరోగ్యం బాగుంటుంది. ఇంట్లో ఉన్నటువంటి సహ అంటే ఏవైనా సహజమైనటువంటి చిన్న చిన్న గొడవలు కూడా తొలగిపోతాయి. తర్వాత సహజమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వీరి ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో వారి విషయంలో వీరికి ఉన్నటువంటి సమస్యలు అంటే టెన్షన్ ఏదైతే ఉంటుందో వారికి ఆరోగ్యం బాగాలేదని అది తొలగిపోతుంది. అంటే వీరి ఇంట్లో ఉండే పెద్దవారికి కూడా ఆరోగ్యం కుదుట పడుతుంది.
అలానే మీరు ఏది మొదలు పెట్టాలి అనుకుంటున్నారో ఆ పనిని కూడా మొదలు పెడతారు. మనస్సులోని ఒక కోరిక అనేది కూడా నెరవేరుతుంది. మధ్యాహ్నం తర్వాత గోచార ఫలితాలు బాగుంటాయి వీరికి. అలానే వీరు ఎప్పటి నుండో మనస్సులో ఓ మాట ఇతరులతో చెప్పాలి అని మనస్సులోనే దాచుకుంటూ ఉన్నారో అది కూడా ఈ సమయంలో అంటే ఖచ్చితంగా చెప్పగలుగుతారు. ధైర్యం చేసుకుంటారు. ధైర్యంగా ఇక వీరు మనస్సులో ఏదనుకుంటున్నారో ఆ మాటను చెప్పగలుగుతారు. ఇక తెలుసుకున్నారు కదా, vrushaba రాశి వారికి మాత్రం ఆస్తి పేపర్లు అయితే వీరి చేతికి andhuthai. రావాల్సిన ధనం ఖచ్చితంగా వస్తుంది. పూర్వీకుల ఆస్తి కావచ్చు, లేదా వీరి యొక్క భాగస్వామి వైపు నుండి రావాల్సిన ఆస్తి కావచ్చు, అవన్నీ కూడా ఈ సమయంలో మీకు andhuthai అని చెప్పుకోవచ్చు. ఇక vrushaba రాశి వారికి గ్రహాలు అనుకూలించటం వల్ల రాజయోగం అయితే పట్టి ఆస్తిలో ఉండేటటువంటి సమస్యలు తొలగిపోయి ఆస్తికి సంబంధించిన సమస్యల నుండి బయటికి వచ్చి కుటుంబ పరంగా, ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, ఆర్థిక పరంగా అన్ని విధాలుగా కూడా సెటిల్ అవ్వబోతూ ఉన్నారు. లైఫ్ అనేది పూర్తిగా వీరికి నచ్చిన విధంగా అయితే మారుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి గోచారం అయితే ఎవ్వరు ఊహించని విధంగా ఉంటుంది. ఇక తెలుసుకున్నారు కదా vrushaba రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.